ఏపీలో రేషన్ బియ్యం అక్రమ రవాణా స్మగ్లింగ్పై సమగ్ర విచారణ కోసం రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక దర్యాప్తు బృందాన్ని ఏర్పాటు చేసింది. సిఐడి ఐజీ వినీత్ బ్రిజ్లాల్ను సిట్ అధిపతిగా నియమించింది. ఈ నేపథ్యంలో సిట్ సభ్యులను మార్చే యోచనలో ప్రభుత్వం ఉన్నట్లుగా తెలుస్తోంది. సిట్ సభ్యులుగా ఉన్న ముగ్గురు డీఎస్పీలపై ఆరోపణల నేపథ్యంలో ఈ నిర్ణయం తీసుకున్నట్లు సమాచారం. గతంలో వైసీపీకి అనుకూలంగా పనిచేసిన వారిని సిట్ సభ్యులుగా ఎలా నియమిస్తారంటూ తీవ్ర విమర్శలొచ్చాయి. దీంతో కొత్త వారిని నియమించే యోచనలో ప్రభుత్వం ఉంది. ఏపీలో రేషన్ బియ్యం అక్రమ రవాణా స్మగ్లింగ్పై సమగ్ర విచారణ కోసం రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక దర్యాప్తు బృందాన్ని ఏర్పాటు చేసింది. సిఐడి ఐజీ వినీత్ బ్రిజ్లాల్ను సిట్ అధిపతిగా నియమించింది. ఈ నేపథ్యంలో సిట్ సభ్యులను మార్చే యోచనలో ప్రభుత్వం ఉన్నట్లుగా తెలుస్తోంది. సిట్ సభ్యులుగా ఉన్న ముగ్గురు డీఎస్పీలపై ఆరోపణల నేపథ్యంలో ఈ నిర్ణయం తీసుకున్నట్లుగా సమాచారం. గతంలో వైసీపీకి అనుకూలంగా పనిచేసిన వారిని సిట్ సభ్యులుగా ఎలా నియమిస్తారంటూ తీవ్ర విమర్శలు వచ్చాయి. దీంతో కొత్త వారిని నియమించే యోచనలో ప్రభుత్వం ఉన్నట్లుగా తెలుస్తోంది. రైట్, ఏపీలో రేషన్ బియ్యం అక్రమ రవాణా స్మగ్లింగ్పై సమగ్ర విచారణ కోసం రాష్ట్ర ప్రభుత్వం అసలెందుకు ప్రత్యేక దర్యాప్తు బృందాన్ని ఏర్పాటు చేసింది? పూర్తి సమాచారం కరెస్పాండెంట్ రమేష్ అందిస్తారు. రమేష్, అసలు ఎందుకు సిట్ సభ్యులను మార్చే యోచనలో ప్రభుత్వం ఎందుకుంది? అంటే వైసీపీకి అనుకూలంగా పనిచేసిన వారనే కారణమా, లేకపోతే ఇతర కారణాలు ఏమైనా ఉండొచ్చా?
శ్రీదేవి, ఆంధ్రప్రదేశ్ లో రేషన్ బియ్యం అక్రమంగా తరలింపు నేపథ్యంలో ఈ అంశం పైన పూర్తి స్థాయిలో విచారణ జరిపేందుకు ఇంతకు ముందే రాష్ట్ర ప్రభుత్వం సిట్ ను ఏర్పాటు చేయడం జరిగింది. అయితే సిట్ లో పనిచేసినటువంటి కొంతమంది డిఎస్పీల వ్యవహారంపై కొన్ని ఆరోపణలు వస్తూ ఉన్నాయి. గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నటువంటి సమయంలో కొంతమంది డిఎస్పీలు వైసీపీకి పూర్తిగా అనుకూలంగా పనిచేశారు. అలాంటి వారిని కూడా సిట్లో నియమించడం పైన అధికార పార్టీకి సంబంధించినటువంటి వర్గాల్లో కొంత అసంతృప్తి కూడా వ్యక్తమైంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నన్ని రోజులు అధికారాన్ని చలాయించి తెలుగుదేశం పార్టీ నేతలను, జనసేన పార్టీ నేతలను ఇబ్బందులు పెట్టిన వారిని సిట్లో నియమించడం పట్ల కొన్ని విమర్శలు కూడా వ్యక్తమైనటువంటి పరిస్థితి కూడా ఉంది. ఈ నేపథ్యంలోనే ఆ సిట్లో ఉన్నటువంటి కొంతమంది సభ్యులను మార్చి మరికొంతమందిని కొత్తగా నియమించేందుకు రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించడం జరిగింది. అందులో భాగంగానే సిట్ ను మార్చాలని ఏపీ ప్రభుత్వం కూడా భావిస్తూ ఉంది. దీనికి సంబంధించి ఒక జీవోను కూడా విడుదల చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమవుతున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. ప్రధానంగా సిట్ సభ్యుల విషయంలోనే కొన్ని అభ్యంతరాలు వచ్చినటువంటి నేపథ్యంలోనే ఈ మార్పుకు అయితే ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తుంది. అదే సమయంలో కాకినాడ పోర్టుకు సంబంధించి కాకినాడ పోర్టు నుంచి అక్రమంగా ఏవైతే బియ్యం ఎగుమతి జరుగుతూ ఉందో ఈ అంశం పైన తెలుగు తెలుగుదేశం పార్టీ కావచ్చు, జనసేన పార్టీ ఇవన్నీ ప్రతిపక్షంలో ఉన్నటువంటి సమయం నుంచి కూడా పెద్ద ఎత్తున ఆరోపణలు చేసినటువంటి పరిస్థితి ఉంది. ఇక ఈ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ఈ అక్రమ బియ్యం రవాణా అవుతున్నటువంటి నేపథ్యంలో పవన్ కళ్యాణ్ కూడా స్వయంగా కాకినాడ పోర్టుకు వెళ్ళడం జరిగింది. అక్రమంగా ఏదైతే బియ్యం రవాణా అవుతున్నాయో ఆ షిప్పుకు సంబంధించి ఆ షిప్పులో ఆ అక్రమ రవాణాకు గురవుతున్నటువంటి బియ్యానికి సంబంధించి చేయమని ఆదేశాలు కూడా ఇచ్చినటువంటి పరిస్థితి కూడా ఉంది. వీటన్నిటి నేపథ్యంలోనే సిట్ ను ఏర్పాటు చేసి పూర్తి స్థాయిలో ఈ అంశాన్ని నిగ్గు తేల్చాలని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. ప్రధానంగా రాష్ట్రంలో పేదలకు అందాల్సినటువంటి బియ్యాన్ని కొంతమంది అక్రమంగా విదేశాలకు తరలించడంతో పాటు వేల కోట్ల రూపాయలు ఆర్జన కూడా చేస్తూ ఉన్నారు. దీనివల్ల రాష్ట్రంలో ఉన్నటువంటి పేదలు ఇబ్బంది పడటంతో పాటు రాష్ట్ర ఖజానా కూడా పెద్ద ఎత్తున నష్టం జరుగుతుంది. ఈ నేపథ్యంలోనే సిట్ ఏర్పాటు చేయడం ద్వారా పూర్తి స్థాయిలో ఈ బియ్య బియ్యం అక్రమ రవాణాను అరికట్టాలని భావిస్తుంది. దీనికి సంబంధించిన సిట్ను ఏర్పాటు చేసింది. ఆ సిట్కు సంబంధించినటువంటి సభ్యుల ఆ అంశంలోనే కొంత వివాదం కూడా చెలరేగినటువంటి నేపథ్యంలోనే ఆ సిట్లోని కొంతమంది సభ్యులను మార్చాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. శ్రీదేవి,
రమేష్, ఈ సిట్ సభ్యులు ఎప్పటి నుంచి అందుబాటులోకి వచ్చే అవకాశం ఉంది? ఈ జీవోని ఎప్పుడు విడుదల చేస్తారు?
ప్రధానంగా గతంలో సిట్ను ప్రభుత్వం ఏర్పాటు చేసింది. సిట్టు కొంతవరకు విచారణ చేపట్టే దిశగా ముందుకు కూడా కదిలినటువంటి పరిస్థితి కూడా ఉంది. కానీ సభ్యుల్లో ఒకరిద్దరు డిఎస్పీల విషయంలోనే కొన్ని అభ్యంతరాలు కూడా వచ్చినటువంటి పరిస్థితి కూడా ఉంది. దీంతోనే సిట్ సభ్యులను కొంతమందిని మారుస్తూ వేరే వారిని సిట్ సభ్యులుగా నియమించాలని ప్రభుత్వం కూడా ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. అయితే దీనికి సంబంధించి ఈ రోజు ఒక జీవోను విడుదల చేసే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. అయితే కొత్తగా ఎవరిని సభ్యులుగా నియమించాలనే దానికి సంబంధించి కూడా ప్రభుత్వం ఇప్పటికే కసరత్తు అయితే పూర్తి చేసినట్టు తెలుస్తుంది. కాకపోతే ఆ సభ్యులు ఎవరు ఉండబోతున్నారు అనేది కొంత జీవో వచ్చిన తర్వాత అయితే క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. మొత్తంగా చూస్తే మాత్రం ఈ అక్రమ రవాణా బియ్యం ఏదైతే ఉందో దీనిపైన మాత్రం పూర్తి స్థాయిలో నిజాలు నిగ్గు తేల్చాలి. ఎవరైతే దీన్ని అక్రమంగా రవాణా చేస్తూ ఉన్నారో, పేదలకు దక్కాల్సినటువంటి బియ్యాన్ని విదేశాలకు అమ్ముకుంటున్నారో వారిపైన మాత్రం కఠిన చర్యలు తీసుకునే దిశగానే ప్రభుత్వం ముందుకు కదులుతున్నటువంటి పరిస్థితి ఉంది. శ్రీదేవి.
Right Ramesh, thank you.